ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ కొట్టిందంట. హలో అండి, నేను మీ కట్ట కార్తీక్. బెంగాల్లో దీదీ వర్సెస్ ఈడీ ఫైట్ చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. కారణం, ఒక మూడు నెలల్లో అక్కడ ఎన్నికలు ఉంటాం. ఐప్యాక్ టీం మీద, వాళ్ళ ఆర్థిక మూలాల మీద ఈడీ సోదా నిర్వహిస్తూ ఉంది. దానికి కారణం బొగ్గు కుంభకోణంలో ఐప్యాక్ చీఫ్ ఉన్నాడు అనేటువంటి కారణం. ఆ సమాచారం మేరకు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో బొగ్గు స్కామ్కి సంబంధించిన కేసు నమోదైంది. ఆ స్కామ్లో ఐప్యాక్ టీంకి సంబంధాలు ఉన్నాయనే కారణం చేత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఐప్యాక్ ఆఫీసుల మీద మన సోదా నిర్వహించింది. బెంగాల్ కోల్కతాలో ఉన్నటువంటి ఐప్యాక్ ఆఫీసుల మీద, అలానే ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ఐప్యాక్ కార్యాలయం మీద కూడా సోదా నిర్వహించింది. ఐప్యాక్ మీ అందరికీ తెలుసు కదా, గతంలో ప్రశాంత్ కిషోర్ దీన్ని స్థాపించారు. చాలా పార్టీలకు స్ట్రాటజీ సంస్థగా ఐప్యాక్ వ్యవహరించింది. ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రశాంత్ కిషోర్ నాయకత్వంలోని ఐప్యాక్ టీమే స్ట్రాటజీ సంస్థగా వ్యవహరించింది. ఇప్పటికీ వైసీపీకి ఐప్యాకే పనిచేస్తుంది. కాకపోతే ఐప్యాక్తో ప్రశాంత్ కిషోర్ లేరు, ఆయన వేరుపడ్డారు, ఆయన సొంత పార్టీ పెట్టుకున్నారు బీహార్లో. ఆ పార్టీ మొన్న ఎన్నికల్లో బోల్తా పడింది, అది వేరే విషయం. కానీ ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ దూరం అయ్యారు. ఇప్పుడు ఐప్యాక్ని ప్రశాంత్ కిషోర్తో కలిపి సహ వ్యవస్థాపకులుగా ఉన్నటువంటి వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు ఈ బొగ్గు స్కామ్లో సంబంధం ఉంది అనేటువంటి కారణం చేత ఈడీ వాళ్ళు మన కోల్కతా నగరంలో ఉన్నటువంటి ఈడీ కార్యాలయానికి, అదే ఐప్యాక్ కార్యాలయానికి చేరుకొని సోదా నిర్వహిస్తున్నటువంటి సమయంలో మమతా బెనర్జీ ఒక ఐదు కిలోమీటర్లు కాలినడకన పెద్ద ఎత్తున ర్యాలీగా ఐప్యాక్ టీం ఆఫీస్కి వచ్చారు. ఎప్పుడైతే ఐప్యాక్ ఆఫీసులో ఈడీ సోదాలు జరుగుతున్నాయో అదే సమయానికి మమతా బెనర్జీ అక్కడికి పెద్ద ఎత్తున ర్యాలీతో చేరుకున్నారు. చేరుకొని ఈడీ ఆఫీసర్ల మీద గరం గరంగా కామెంట్ చేసి అక్కడి నుంచి ఫైల్స్ తీసుకొని పోయారు. ఆకుపచ్చ రంగు ఫైల్స్ ఎత్తుకొని పోయారు. అక్కడ మమతా బెనర్జీ చేసిన ప్రధాన ఆరోపణ ఏంటంటే, మా పార్టీకి సంబంధించిన డేటా మొత్తం కూడా ఐప్యాక్ సంస్థ దగ్గర ఉంది, వాళ్ళు మాకు స్ట్రాటజీ సంస్థగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆ సమాచారాన్ని దొంగలించడానికే ఈడీని బీజేపీ పంపించింది, ఈడీని తన రాజకీయ అవసరాల కోసం బీజేపీ వాడుకుంటుంది అనేటువంటిది మమతా బెనర్జీ చేస్తున్న ఆరోపణ. కానీ ఈడీ అనేది స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నటువంటి సంస్థ. దానికి ఎంక్వైరీ, ఈ దేశంలోనే పెద్ద ఎంక్వైరీ సంస్థ, మనీ లాండరింగ్ సంబంధించి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది ఈడీ. దాంట్లో భాగంగానే ఐప్యాక్ టీం ఆఫీసులో సోదా నిర్వహిస్తున్నామని ఈడీ వాళ్ళు చెప్తున్నారు. ఆ టైంలో మా విధులను అడ్డుకోవటం కరెక్ట్ కాదు అనేటువంటిది ఈడీ వాళ్ళు చెప్తుంది. ఒకవేళ మేము ఏ ఫైల్స్ అన్న స్వాధీనం చేసుకున్నా సరే మళ్ళీ కోర్టు ద్వారా మమతా బెనర్జీ తీసుకునే అవకాశం ఉంటుంది. కోర్టు ద్వారా ఆ ఆ ఫైల్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి మన ఒకవేళ రియాలిటీలో ఈడీ ఏ ఫైల్ స్వాధీనం చేసుకున్నా పంచనామా రాస్తారు.
ఏ ఫైల్ తీసుకున్నారు అనేటువంటిది పంచనామా రాస్తారు. ఆ పంచనామా రాసినప్పుడు ఆ పంచనామా ఆధారంగా కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకుని ఆ ఫైల్ని మళ్ళీ తిరిగి తెచ్చుకునేటువంటి అవకాశం, కనీసం జిరాక్స్ చేసుకునేటువంటి అవకాశం మమతా బెనర్జీకి ఉంటుంది, ఐప్యాక్ ఉంటుంది. కానీ మమతా బెనర్జీ ఒక రాజకీయంగా రచ్చ చేయటం కోసం ఆమె వెళ్ళి గొడవ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఏం లేదు, ఎన్నికల్లో తన అధికారాన్ని కాపాడుకోవాలని మమతా బెనర్జీ, ఎట్టి పరిస్థితుల్లో మమతా బెనర్జీని కార్నర్ చేసి అధికారాన్ని సంపాదించుకోవాలని బీజేపీ, వీళ్ళిద్దరి మధ్య నడుస్తున్న ఒక రాజకీయ యుద్ధం. తన అధికారాన్ని కాపాడుకోవాలని మమతా బెనర్జీ, ఎలాగైనా బెంగాల్లో కాషాయ జెండా ఎగరవేయాలనేటువంటిది బీజేపీ వ్యూహం. ఇలా అనేక రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతుంటే వరుసగా బీజేపీ గెలుస్తూ ఉంది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని మట్టి కరిపించారు. మొన్ననే బీహార్లో జరిగితే బీహార్లో మహాగఠబంధన్ కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, ఈ పార్టీలకి చుక్కలు చూపించారు. సో బీజేపీ వరుసగా అన్ని రాష్ట్రాల్లో అధికారంలో రాగలుగుతుంది. మహారాష్ట్రలో ఎన్నికలు జరిగితే మహారాష్ట్రలో ఎన్నిక అధికారంలోకి వచ్చింది. సో ఎన్డీఏ ప్రభుత్వాలు, బీజేపీ తన కాషాయ జెండాని ప్రతి రాష్ట్రంలో ఎగరేయగలుగుతుంది. తనకి ఇంకా అవకాశం లేని రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇలా ప్రతి చోట కాషాయ జెండాను ఎగరేయాలనుకుంటున్నప్పటికీ కూడా కొన్ని రాష్ట్రాలు కొద్ది కొరకరాని కొయ్యగా ఉన్నాయి. ఆ రాష్ట్రాలు సాధ్యం కాబట్ట ప్రత్యేకించి బెంగాల్లో మమతా పెద్ద అడ్డంకిగా ఉన్నారు. పోయినసారి మమతా మీద చాలా దృష్టి పెట్టారు. ఏకంగా అమిత్ షా గారే కొన్ని నెలల పాటు అక్కడ స్టే చేసి వ్యూహాలు అన్నీ ఎట్టి పరిస్థితుల్లో మమతా బెనర్జీని ఓడించాలని ప్రయత్నం చేశారు. కానీ ఆ రోజుల్లో మమతా గెలవగలిగారు. ఇప్పుడు మమతా బెనర్జీ పెద్ద రచ్చ చేయడానికి సిద్ధమవుతున్నారు. నా మీద కేంద్రం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది, బెంగాల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది అని లోకల్ సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి మమతా బెనర్జీ, ఇవాళ తన మీద కేంద్రం కార్నర్ చేస్తుంది, దాడి చేస్తుంది, ఎంక్వైరీ సంస్థల ద్వారా ఇబ్బంది పెడుతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. ఒకప్పుడు మమతా బెనర్జీ రాజకీయం కూడా ఇదే, మమతా బెనర్జీ రాజకీయం కూడా ఇదే. మమతా బెనర్జీ అసలు ఎలా అధికారంలోకి వచ్చారు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకుంటే, నందిగ్రామ్లో కావచ్చు, సింగూర్లో కావచ్చు, టాటా వాళ్ళు నానో నానో తెలుసుగా మీకు లక్ష రూపాయలు కారు ఇస్తామని నానో వాళ్ళు ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఆ ప్రాజెక్టుకి భూసేకరణ జరుగుతుంటే భూసేకరణకు వ్యతిరేకంగా అప్పుడున్నటువంటి కమ్యూనిస్ట్ ప్రభుత్వం మీద పోరాటం చేసి జనాన్ని సమీకరించి అన్ని రాజకీయ పార్టీలతో చేతులు కలిపి, ఆ రోజుల్లో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్తో కావచ్చు, బీజేపీతో కావచ్చు, అందరితో చేతులు కలిపి పెద్ద ఎత్తున పోరాటం చేసి చివరికి మావోయిస్టులతో కూడా చేతులు కలిపి మొత్తానికి కమ్యూనిస్టులను పడేసి మూడు దశాబ్దాల కమ్యూనిస్టుల కంచి కోటని పడేసి మమతా బెనర్జీ అధికారంలోకి రాగలిగారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మమతా బెనర్జీ ఏం చేశారు? ఒక రకంగా అరాచకాన్ని సృష్టించారు. అసలు బెంగాల్లో ఎన్నికలు జరగవు, రిగ్గింగ్లే జరుగుతాయి అనుకునేటువంటి పరిస్థితి చాలా దారుణం. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఎక్కువగా కూని అయ్యే రాష్ట్రాల్లో బెంగాల్ మొదటి స్థానంలో ఉంటుంది. బెంగాల్ మొదటి స్థానంలో ఉంటుంది.
మమతా బెనర్జీ అధికారంలోకి వచ్చిన తర్వాత తన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు ఆఫీసుల మీద దాడులు, కమ్యూనిస్టులు లేకుండా చేయటాలు, కమ్యూనిస్టుల మీద దారుణ హత్యాకాండ, చివరికి మేము కమ్యూనిస్టులుగా ఉండలేము, ఈ దేశంలో ఇంకేదైనా రాజకీయ పార్టీ మాకు అండగా ఉంటే వాళ్ళ వెనకాల ఉంటే, ఎందుకంటే కమ్యూనిస్టులు దేశంలో పెద్దగా బలంగా లేరు కదా అనుకునే పరిస్థితి నుంచి ఆ కమ్యూనిస్టులే వారు రాజకీయంగా విరోధించి ఇవాళ బీజేపీ వెనకాల రాలేని పరిస్థితి. ఇవాళ బీజేపీలో ఉన్న చాలామంది నాయకులు ఒకప్పుడు కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బతకడం ముఖ్యం, కనీసం ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవడం ముఖ్యం అనుకునే పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళారు. సో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలని ఇప్పుడు బీజేపీ అనుకుంటున్నట్టుంది. సో వ్యవస్థల్ని ఏ రకంగా వాడి మమతా బెనర్జీ తన అధికారాన్ని సంపాదించుకొని కాపాడుకుంటూ వస్తున్నారో, రెండు వేల పదహారు కావచ్చు, రెండు వేల ఇరవై ఒక్క ఎన్నికలు కావచ్చు వస్తున్నారో, ఎట్టి పరిస్థితుల్లో మమతా బెనర్జీకి బెంగాల్లో చెక్ పెట్టాలి, అక్కడ కాషాయ జెండా ఎగరేయాల్సిందని బీజేపీ చాలా సీరియస్గా వర్కౌట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. కాకపోతే మమతా కోటని కూల్చడం అంత ఈజీ కాదు, రియాలిటీలో అంత ఈజీ కాదు. పోయినసారి చాలా ప్రయత్నాలు జరిగాయి. ఒకటైనా అసలు మమతా బెనర్జీ ఓడిపోతుందా, ప్రభుత్వాన్ని కోల్పోతుందా అన్న కాడికి వచ్చింది. మమతా బెనర్జీని ఎమ్మెల్యేగా ఓడించగలిగారు. పోయినసారి తృణమూల్ కాంగ్రెస్ పార్టీయే గెలిచింది, అధికారంలోకి వచ్చింది. కానీ మమతా బెనర్జీ ఎమ్మెల్యేగా ఓడిపోయింది. ఎమ్మెల్సీ అయ్యి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఉంది ఆవిడ. తన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీగా ఉండి ముఖ్యమంత్రి అయింది ఆవిడ. సో చాలా ప్ర ఒకప్పుడు తృణమూల్ కాంగ్రెస్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా బీజేపీలో చేర్చుకున్నారు. చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ పోయినసారి సాధ్యం కాదు. ఈసారైనా సాధ్యం కావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు సరిపేరుతో యాభై ఏడు లక్షలు సరిపేరుతోటి ఓట్లను తొలగించారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతోటి దేశవ్యాప్తంగా కూడా జరుగుతుంది కదా, దాంట్లో బెంగాల్లో కూడా జరిగింది. యాభై ఏడు లక్షలు అంటే దాంట్లో ఇరవై ఐదు లక్షలు చనిపోయిన ఓటర్లు, ఒక ఇరవై లక్షలేమో ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, మిగతా డబల్ ఓట్స్ ఉన్న వాళ్ళు, నకిలీ ఓటర్లు, తప్పుడు చిరునామాలతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దీని మీద కూడా మమతా బెనర్జీ పెద్ద గగ్గోలు పెడతా ఉంది. కానీ ఒకప్పుడు సర్ కావాలి, కమ్యూనిస్టులు దొంగోటతో అధికారంలో ఉంచుతున్నారని గోల చేసిన ఆవిడ ఇవాళ సరి పేరుతో ఓట్లని తీసివేయటాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో మమతా బెనర్జీకి మాట్లాడే హక్కు ఉందంటే మాట్లాడే హక్కు లేదు. అందుకే నేను మొదట్లో ఒక సామెత వాడాను, పొడుగు పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోచం కొట్టిందంట. ఒకప్పుడు తను అందరినీ కొట్టగలిగారు, ఇవాళ తనను కొట్టే వాళ్ళు వచ్చారు, తనను కొట్టే వాళ్ళు వచ్చారు. అందుకే ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు మీద రచ్చ చేస్తున్నారు, గోల చేస్తున్నారు, గగ్గోలు పెడుతున్నారు. నిజానికి కేంద్రం కనుక సీరియస్గా వర్కౌట్ చేసి దొంగ ఓట్లు లేకుండా కంట్రోల్ చేయగలిగితే ఈ ఎన్నికల్లో మమతా బెనర్జీని ఓడించవచ్చు. మమతా బెనర్జీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అక్కడ పరిపాలన లేదు, అభివృద్ధి లేదు. బెంగాల్లో పరిపాలన లేదు, అభివృద్ధి లేదు. మీరు వెళ్ళి బెంగాల్ వెళ్ళి చూడండి, చాలా దారుణం. అక్కడ ఇప్పటికీ మట్టి రోడ్లే ఉంటాయి. గ్రామాల్లో పూర్తిగా మట్టి రోడ్లే. అక్కడ ఉన్నటువంటి సహజ వనరుల చేత అక్కడ ప్రజలు బాగుపడటం తప్ప ప్రభుత్వాల వైపు నుంచి ఎలాంటి ప్రయత్నం లేదు. కాకపోతే సానుభూతిని బతికించుకోగలదు. అక్కడ మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలు మమతా బెనర్జీ చేయగలదు, ఆమెకున్న స్ట్రెంత్ అది. కానీ అభివృద్ధి విషయంలో ఆమె సున్నా. సో ఏదైనా మమతా బెనర్జీకి కొంత కష్టకాలం అయితే కనపడుతుంది. కానీ సెంటిమెంట్ రాజేసుకొని ఈసారికి అధికారంలో రావాలనేటువంటి ప్రయత్నం అయితే కనపడుతుంది. కానీ పునాదులు కదులుతున్నాయి, పునాదులు కదులుతున్నాయి. ఈసారికి మమతా వస్తుందో రాదో కరెక్ట్గా చెప్పలేం. కానీ రాబోయే ఎన్నికలకి మమతా కొలాప్స్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ ఎన్నికలు కూడా అంతే ఈజీ ఏం కాదు మమతా గెలవటం, గతంలాగా కాదు. కాకపోతే తను తనకున్నటువంటి వ్యతిరేకతను కూడా తనని ఎలా మార్చుకోవాలో బాగా తెలిసిన వ్యక్తి. సో బీజేపీని ఒక బూచిగా చూపించి మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలు చేసి మైనార్టీ ఓట్ల ద్వారా అధికారంలోకి రావాలి, రోజు రెండోది లోకల్ బెంగాలీ సెంటిమెంట్ని ఏకం చేయాలి అనేటువంటి ప్రయత్నం ఆమె చేస్తూ ఉంది. సో ఏ మేరకు వర్కౌట్ అయితే చూడాలి. కానీ పెద్ద ఎత్తున బెంగాల్ ఎన్నికల సాక్షిగా దీదీ వర్సెస్ ఈడీగా ఘోరమైన ఫైట్ నడుస్తుంది. బెంగాల్లో మమతా ఓడిపోవాల్సిన అవసరం ఉందా లేదా, లేదా మమతానే గెలవాలని మీరు అనుకుంటున్నారా అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.